Hi friends, welcome to the my channel. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అలాగే ఇతర మతస్థులు కూడా జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించాలి అని ఉర్రూతలూగే ఆలయము, ఆరాధ్య మందిరము, యునెస్కో వారి చేత కూడా గుర్తించబడినటువంటి ప్రపంచ వారసత్వ సంపదలలో ఒకటి, ప్రపంచ ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో ఒకటి, పరమేశ్వరుడు లేడి రూపంలో వివరించి వెలిసినటువంటి దేవాలయము, ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయము. మరి అంత పెద్ద దేవాలయం ఏది అన్న విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రము ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నింటిలోనూ అత్యంత పెద్దది అయిన ఆలయం ఏది అంటే నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథ్ ఆలయము అని చెప్పాలి. పరమేశ్వరుడు ఒకసారి భూమిపైన పర్యటన చేస్తూ నేపాల్ లోయ పరిసర ప్రాంతాల్లోనికి వచ్చి ఆ లోయ అందానికి ముగ్ధుడు అయిపోయాడట. బంగారు కొమ్ములు ఉన్న లేడిగా మారి అక్కడ సంచరించాడట. ఆ సందర్భంలో అక్కడ నాలుగు ముఖాలతో పశుపతినాథుడిగా వెలిసినట్లుగా మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. అత్యంత అరుదుగా లభించే శివయ్య నాలుగు ముఖాల దర్శనము మనకు ఇక్కడ లభిస్తుంది. మంచు దుప్పటి కప్పుకున్న ఎవరెస్ట్ శిఖరము పచ్చటి తివాచీ పరిచినట్లుగా ఉన్న పర్వతాలు, స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదంగా సాగిపోయే నదులు, సెలయేలు గలగలలు, జలపాతాల హోరు, వీటన్నిటికీ కూడా వేదిక నేపాల్ దేశము. నిన్న మొన్నటి వరకు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక హిందూ దేశము నేపాల్. శ్రీ మహాలక్ష్మీదేవి అవతారము అయిన సీతమ్మ జన్మస్థలము ఇదే. బుద్ధ భగవానుడు జన్మించినటువంటి పుణ్యభూమి. అలాంటి మనోహరమైనటువంటి లోకము నేపాల్ రాజధాని. నేపాల్ దేశంలో ఉన్న కాఠ్మండ్ మందిరము ఇది హిందువులకు ఎంతో ఆరాధ్యమైన మందిరము. ఇక్కడ ఆ పరమేశ్వరుడు స్వయంగా పశుపతినాథుగా కొలువుతీరి ఉన్నాడు. పశుపతినాథ్ మందిరము హిందువులకు ఎంతో ఆరాధ్య మందిరము. ఇక్కడ ఆ పరమేశ్వరుడు పశుపతినాథుగా కొలువుతీరి ఉన్నాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శైవ క్షేత్రము పశుపతినాథ్ ఆలయంలో పశుపతినాథును నేపాలీయులు జాతీయ దైవంగా భావిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలోనికి హిందువులకు మాత్రమే ప్రవేశ ప్రవేశం ఉంటుంది. అన్య మతస్థులకు ఏమాత్రము కూడా ప్రవేశము ఉండదు. హిందువులు కాని వారు ఇతర మతస్థులు పక్కలే ఉన్నటువంటి బాగుమతి నది ఒడ్డున ఉండి చూడవలసి వస్తుంది అని చెప్తూ ఉంటారు. కానీ మందిరంలోనికి వెళ్లే యాత్రికులు హిందువుల, ముస్లింల, ఇతర మతస్థుల అని ప్రశ్నించే ఏర్పాట్లు అయితే ఏమాత్రము లేవు. ఇలా విభిన్నమైన లక్షణాలకు నిలయము కాఠ్మండ్లో ఉన్నటువంటి పశుపతినాథ్ మందిరము. తూర్పు కాఠ్మండ్లోని బాగుమతి నదీ తీరాన వెలిసిన పశుపతినాథ్ మందిరము సుప్రసిద్ధ శైవ క్షేత్రాలలో పశుపతినాథ్ కూడా ఒకటి. స్కాంద పురాణంలో పశుపతినాథ్ చరిత్ర మనకు కనబడుతూ ఉంటుంది. ఒకప్పుడు పరమేశ్వరుడు కైలాసం నుంచి ఎవ్వరికీ చెప్పకుండా భూమి మీదకు వచ్చాడట. భూమి మీద పర్యటిస్తూ నేపాల్ లోయ పరిసర ప్రాంతాలకు వచ్చి ఆ లోయ అందాలకు ముగ్ధుడు అయిపోయాడట. బంగారు కొమ్ములు ఉన్న లేడిగా మారి సంచరిస్తూ ఉన్నాడట. ఇక్కడ కైలాసంలో శివుడు కనపడక బ్రహ్మాది దేవతలు శివుని వెతుకుతూ ఈ ప్రాంతానికి చేరుకుని లేడి రూపంలో ఉన్న శివుణ్ణి చూశారు. ఆ లేడి రూపాన్ని వదిలిపెట్టి తిరిగి కైలాసం రావాల్సిందిగా ప్రార్థించారు. వారి కోరికను శివుడు అంగీకరించక ఈ లోయలో తను పశువు రూపంలో ఉన్నాను కాబట్టి పశుపతిగా పిలువబడుతూ భక్తులను అనుగ్రహిస్తాను అని చెప్తాడు.
అయితే ఎలాగైనా సరే శివుని ఒప్పించాలి, అలాగే కైలాసం తీసుకెళ్లాలని పట్టుదలతో ఉన్న శ్రీ మహావిష్ణువు లేడి రూపంలో ఉన్నటువంటి శివుని కొమ్ములను గట్టిగా పట్టుకున్నాడట. దాంతో ఆ కొమ్ములు విరిగి కింద పడిపోయాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడే దగ్గరలో ఉన్న బాగుమతి నదీ తీరంలో విరిగినటువంటి ఆ లేడీ కొమ్ములను శివలింగంగా మార్చి దేవాలయాన్ని నిర్మించాడు అని ఇక్కడ మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. కాలగర్భంలో ఆ ఆలయము భూగర్భంలోనికి చొచ్చుకుపోయి మరుగున పడిపోయింది. తిరిగి చాలా కాలం తర్వాత ఒక ఆవు ఆ దేవాలయం ఎక్కడైతే భూమిలోనికి చొచ్చుకుపోయిందో అక్కడికి వచ్చి నిలబడి పాలు పోస్తూ ఉండేది. ఇది గమనించినటువంటి పశువుల కాపరి ఆ ప్రాంతాన్ని తవ్వాడు. అప్పుడు అక్కడ పశుపతినాథ్ శివలింగం బయటపడింది. వెంటనే అక్కడ స్థానికులు అంతా కలిసి పశుపతినాథ్ ఆలయాన్ని నిర్మించారు. మరొక కథనం ప్రకారము శివుడు ఒకసారి కాశీ నుంచి బాగుమతి నది ఒడ్డునే ఉన్న మృగస్థలి అనే ప్రదేశంలో పార్వతీదేవి సమేతంగా వచ్చి జింక ఆకారంలో నిద్రిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతలు వచ్చి శివుని తిరిగి కాశీకి తీసుకుని పోవడానికి జింక కొమ్ములను పట్టుకొని లాగారట. అలా లాగినప్పుడు జింక కొమ్ము విరిగి నాలుగు ముక్కలుగా పడిపోయింది. ఆ నాలుగు ముక్కలే చతుర్ముఖ లింగంగా మారి అన్నది ఇక్కడ నేపాల్ మహత్యము. ఆ నాలుగు ముఖాలతో పాటు ఊర్ధ్వ ముఖం కూడా కలిసి పంచముఖుడిగా ఆరాధించబడుతూ ఉన్న ఆ శివుడు. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష అన్నవి పశుపతినాథుని నాలుగు ముఖాలు. ఐదవది అయినటువంటి ఊర్ధ్వ ముఖానికి మాత్రము రూపము అనేది ఉండదు. స్వామివారి నాలుగు ముఖాలు కూడా భిన్నంగా ఉండడం విశేషము. పశ్చిమం వైపు ఉన్న సద్యోజాత ముఖము బాలుని ముఖంలాగా సౌమ్యంగా ఉంటుంది. ఉత్తర దిక్కున ఉన్న వామదేవ ముఖము అర్ధనారీశ్వర రూపము. దక్షిణ వైపున ఉన్న అఘోరా ముఖము సంహార రూపము. తూర్పు వైపున ఉన్న తత్పురుష ముఖము శాంతి రూపము. ఈ నాలుగు ముఖాలకు కూడా విభిన్నమైన అలంకారాలను చేస్తూ ఉంటారు అక్కడ. ఇక ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు అన్నదానికి అక్కడ సరైన ఆధారాలైతే లేవు. కానీ గోపాల్ రాజవంశావళి అన్న చారిత్రక పత్రిక ప్రకారము శిశువదేవ అనే రాజు క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడవ సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం జరిపించారు అని పదకొండవ జయదేవ పశుపతినాథ్ దేవాలయంలో వేయించినటువంటి శిలాశాసనంలో రాయబడి ఉంది. ఆ తర్వాత ఆలయం శిథిలం అయిపోగా పద్నాలుగు వందల పదహారవ సంవత్సరంలో రాజా జ్యోతిమల్ల ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేశారు అని, పదహారు వందల తొంభై ఏడవ సంవత్సరంలో రాజా భూపేంద్ర ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు అని మనకు కొన్ని శాసనాలు చెప్తూ ఉన్నాయి. పశుపతినాథ్ దేవాలయం ఒక పగోడా ఆకారంలో ఉంటుంది. రాయి బంగారాలతో తాపడాలు చేసినటువంటి రెండు పైకప్పులతో, నాలుగు వైపులా కూడా వెండి ద్వారాలతో అంతా కూడా ఇక్కడ విలక్షణమైన శైలిలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పశుపతినాథ దేవాలయము పడమటి ద్వారం ద్వారా బంగారు కవచంతో ఆరు అడుగుల ఎత్తు, ఆరు అడుగుల చుట్టుకొలతతో ఒక భారీ నంది మనందరి చూపులను కూడా కట్టిపడేస్తుంది. జగమంతా కూడా శివమయము అన్నట్లుగా ప్రదక్షిణ మార్గంలో మనకు వందలాది శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ శివునితో పాటు ఇతర దేవతా మందిరాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నిరంతరం కూడా పశు భక్తులతో కలకలలాడే పశుపతినాథ్ దేవాలయం ఎక్కడ చూసినా కానీ జపాలు చేస్తూ ఉన్న సాధువులు, సత్పురుషులు మనకు ఎక్కువగా కనపడుతూనే ఉంటారు. ఇక్కడ పూజలు చేసే పూజారులను భట్ట అని, ప్రధాన అర్చకులను మూలభట్ట అని, రావణ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా చూసి తీరాలి అని ఎంతో ఉత్సాహపడే ఈ ఆలయంలో ప్రధాన అర్చకుడికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ ప్రధాన అర్చకుడు కేవలం నేపాల్ రాజుకు మాత్రమే జవాబుదారీగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఈ ఆలయంలో అర్చనా విధానాలు కూడా ఒక చరిత్రను సొంతం చేసుకున్నాయి. ఆలయ సాంప్రదాయం ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు దక్షిణ భారతదేశం నుంచి నియమించబడతారు. అలా చేయడానికి కూడా ఒక కారణం ఉంది. నేపాల్ ప్రజలు అక్కడ ఉన్నటువంటి రాజును తమ తండ్రిగా భావిస్తూ ఉంటారు. అక్కడ రాజు మరణించినప్పుడు దేశమంతా కూడా సంతాపంలో ఉంటుంది. తండ్రి లాంటి రాజు చనిపోతే నేపాల్ ప్రజలకు పశుపతినాథ్ స్వామికి నిత్య కైంకర్యాలు చేసేటువంటి అవకాశం ఉండదు. అందువలన పశుపతినాథ్కు నిత్య పూజలకు అనేది అంతరాయం అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా పశుపతినాథునికి నిత్య కైంకర్యాలు అనేవి నిరంతరము కూడా కొనసాగాలి అన్న ఉద్దేశంతో భారతదేశ అర్చకులే ఇక్కడ అర్చకత్వం అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ చెప్పుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు గత మూడు వందల యాభై సంవత్సరాలుగా కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ ప్రాంతం నుంచి నియమించిన వారేనట. అయితే ఇప్పుడు కొంతకాలం నుంచి కూడా ఈ సాంప్రదాయం అనేది మారి స్థానికులను కూడా ఈ దేవాలయంలో అర్చకులుగా నియమిస్తూనే ఉన్నారు. ఈ ఆలయము ఎంతో అత్యంత మహిమాన్వితమైనది. రెండు వేల పదిహేనులో వచ్చిన భారీ భూకంపంలో నేపాల్లో ఉన్నటువంటి కాష్ట మందిరంతో సహా ఎన్నో పటిష్టమైనటువంటి మందిరాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద భవనాలు కూడా నేలమట్టం అయిపోయాయి. అయినా కానీ ఈ పశుపతినాథుని మందిరము ఏ మాత్రం కూడా చెక్కు చెదరలేదు. మనిషిలో ఉన్నటువంటి పశుత్వాన్ని జయించి మోక్ష మార్గం వైపు ప్రయాణం చేయాలి అంటే పశుపతినాథుని తప్పకుండా పూజించాలి అని ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక వేత్తలు చెప్తూ ఉంటారు. హిందువులకు అత్యంత ప్రధానమైనటువంటి ఈ ఆలయంలో ఇక్కడ మహాశివరాత్రి పర్వదినాన ఎంతో కన్నుల పండుగ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. లక్షలాది మంది భక్తులతో ఇక్కడికి వచ్చేటువంటి సాధువులతో ఆ ప్రదేశం అంతా కూడా ఎంతో శోభాయమానంగా మారిపోతుంది. ఆ రోజు ఆలయమంతా కూడా దీపావళి వృసులతో ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ఇవి ఒకప్పటి ఏకైక హిందూ దేశము అయిన నేపాల్ దేశంలో కొలువు తీరినటువంటి పశుపతినాథ్ ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.